హలో అండి, నేను doctor Ravikanth, consultant neuro and surgeon, Manipal hospital, Vijayawada. ఈరోజు మనం బ్రెయిన్ ట్యూమర్ గురించి తెలుసుకుందాం. బ్రెయిన్ ట్యూమర్ అని అంటే మెదడులో వచ్చేటువంటి కణుతులను సాధారణంగా బ్రెయిన్ ట్యూమర్స్ అని అంటాం. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో క్యాన్సరస్, దాన్ని మనం మ్యాలిగ్నెంట్ బ్రెయిన్ ట్యూమర్స్ అని అంటాం. రెండోది బినైన్ ట్యూమర్స్, అంటే it are not malignant. వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే 40 నుంచి 80% మందిలో బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న వాళ్ళలో తలనొప్పి అనేది సహజంగా వస్తుంది. ఈ తలనొప్పి అనేటువంటిది ఒకటే కాకుండా ఆ బ్రెయిన్ ట్యూమర్ ఉన్నటువంటి లొకేషన్ బట్టి ఆ సిమ్టమ్స్ అనేవి మారుతూ ఉంటుంది. సాధారణంగా ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ అనేటువంటిది కంటి చూపు ఏరియాలో ఉన్నప్పుడు కంటి చూపు తగ్గడం, అదేవిధంగా వినికిడికి సంబంధించినటువంటి నరాల దగ్గర ఉన్నప్పుడు వినికిడి తగ్గడం, బ్యాలెన్స్ సిస్టమ్ దెబ్బతినడం. కొంతమందిలో మాత్రం ఫ్రాంటల్ లోబ్లో కణితి ఉన్నప్పుడు వాళ్ళలో బిహేవియరల్ చేంజెస్ అంటే జ్ఞాపశక్తి తగ్గడం, సోషల్గా ఎవరితో ఇంటరాక్ట్ అవ్వకపోవడం, సాధారణంగా తలనొప్పి ఎక్కువైనప్పుడు వాంతులు, ఫిట్స్ కూడా రావడానికి సాధ్యం ఉంటుంది. అదేవిధంగా పక్షవాతం అనేటువంటిది కూడా ఈ బ్రెయిన్ ట్యూమర్ ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి ఒక కాలుకి కానీ చేతికి కానీ ఒకవైపు బాడీకి కానీ ఎఫెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ట్రీట్మెంట్స్కి వచ్చేసరికి బ్రెయిన్ ట్యూమర్స్కి సాధారణంగా మూడు రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో first and most reliable one is surgical treatment. ఒకవేళ సర్జరీలో కణితి మిగిలిపోవడం జరిగితే then second option కిందికి మనం రేడియేషన్ కానీ కీమోథెరపీని కానీ కన్సిడర్ చేస్తాము. ఈ రేడియేషన్ ఇండికేషన్స్ ఏంటి అని అంటే, ఫస్ట్ బ్రెయిన్ ట్యూమర్లో ఒకవేళ మ్యాలిగ్నెన్సీ అని వచ్చినట్టయితే ఖచ్చితంగా పోస్ట్ ఆప్లో రేడియేషన్ కీమోథెరపీని సపోర్టివ్ ట్రీట్మెంట్గా తీస్తాం. అలా కాకుండా బినైన్ ట్యూమర్స్ ఉంది, బినైన్ ట్యూమర్స్లో కణితి మొత్తం తీయగలిగినప్పుడు ఎటువంటి రేడియేషన్ కానీ కీమోథెరపీ కానీ అవసరం లేదు. అలా కాకుండా ఒకవేళ బయాప్సీలో బినైన్ ట్యూమర్ అనే వచ్చి కణితి ఇంకొంచెం మిగిలిపోయి ఉంది అంటే మిగిలిపోవడానికి కారణాలైనటువంటి ఇంపార్టెంట్ బ్రెయిన్ ఏరియాస్లో కనుక కణితి ఉండడం వల్ల కానీ, రక్తస్రావం అయ్యే అవకాశం ఉన్నప్పుడు కానీ, రక్తనాళాలకి గట్టిగా అతుక్కున్నప్పుడు కానీ కణితి మొత్తం తీయడానికి పాసిబుల్ అనేది అవ్వదు. అలాంటి కండిషన్స్లో బినైన్ ట్యూమర్స్ అయినా కూడా పోస్ట్ ఆప్లో వాళ్ళకి కీమోథెరపీ ప్లస్ రేడియోథెరపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత క్యూరబుల్ అనేటువంటిది ఏంటి అని అంటే బినైన్ ట్యూమర్స్ అయితే మాత్రమే కంప్లీట్గా మనం సర్జరీ ద్వారా తీయగలిగితేనే మనం దాన్ని క్యూరబుల్ అని చెప్పగలం. సాధారణంగా ఈ మ్యాలిగ్నెన్సీ వాటికి ఏంటంటే క్యూరబుల్ అనేది చెప్పలేము, కానీ surgery plus followed by radiation వల్ల వాళ్ళ జీవిత కాలాన్ని పెంచడానికి అవకాశం ఉంటుంది.